Hi friends, welcome to my channel. ఈరోజు twenty eight days weight loss ఛాలెంజ్లో day ten అండి. అప్పుడు మన డే టెన్కి వచ్చాం. టెన్ డేస్ అన్నది మన వెయిట్ లాస్ వీడియోస్ అన్నది అయిపోయినాయి. సో ఇంకా మనకి ఎయిటీన్ డేస్ మాత్రమే ఉన్నాయి ట్వంటీ ఎయిట్ డేస్లో. సో చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను నేను. ట్వంటీ ఎయిట్ డేస్కి ఎంత తగ్గుతానో ఏంటి అని. నేనైతే సరిగ్గా తగ్గట్లేదని, మా వారు బాగానే తగ్గుతున్నారు. అందుకే నేను డైట్ కూడా ఫుడ్ డైట్ అన్నది మార్చాను. సో చూడాలి ఈ రోజు నేను ఎంత తగ్గాను ఏంటి అన్నది. ఫస్ట్ మనం నిన్నటి వెయిట్ చూ నిన్న వెయిట్ చూద్దామని ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న వచ్చేసి మా వారు వెయిట్ ఎంత ఉన్నారు అంటే ఎంతండి, గట్టిగా వినిపించట్లేదండి మాకు. One forty five point two five ఉన్నారంట. నేను వచ్చేసి నైంటీ పాయింట్ ఫోర్ ఉన్నాను. నేను ఏంటో అండి తగ్గుతున్నాను పెరుగుతున్నాను తగ్గుతున్నాను ఇలాగే ఉంటున్నాను వెయిట్. ఈ రోజు నేను డైట్ మార్చాను, ఫుడ్ డైట్. ఈ రోజు ఏమైనా తగ్గానో లేదో చూడాలి, మరి వర్కౌట్ అయితే బాగుంది అనిపిస్తుంది, చూద్దాం. అది నేను వర్కౌట్ అయితే కూడా అది కూడా చెప్తాను త్వరలో, నేను ఎలా డైట్ చేస్తున్నాను, ఏం ఫుడ్ తీసుకున్నాను ఏంటి అన్నది. మా వారు అదే యాజ్ యూజువల్ మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ ఫ్రూట్స్ తిని ఇంక డైట్ చేస్తున్నారు. సో చూద్దాం ఇప్పుడు ఫస్ట్ అయితే మా వారు వెయిట్ చూద్దాం, తగ్గారా పెరిగారా ఎక్కండి. నిన్న అయితే one forty five point two five ఉన్నారు. సో ఈరోజు వచ్చేసి one forty five point one five ఓ అంటే హండ్రెడ్ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు. మా వారు అయితే బాగానే రెడ్యూస్ అవుతున్నారు, ఆయన ఏం పెరగట్లేదు. డైలీ కనీసం ఎంతో కొంత hundred grams two hundred grams అలా తగ్గుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం, ఎంత తగ్గానా ఎంత పెరిగానా అన్నది. ఓకేనా, రండి పదన్న వెయిట్ చూద్దాం. అప్పుడు
ఫ్రెండ్స్ నా వెయిట్ చూశారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న నైంటీ పాయింట్ నైంటీ పాయింట్ ఫోరా నైంటీ పాయింట్ ఫోర్ ఉందండి. నిన్న కొంచెం డైటింగ్ అనేది బాగా చేసింది. చూద్దాం ఈరోజు ఎంత ఉంటుందా అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య ఈరోజు wow impressive eighty nine point ఎయిట్కి వచ్చేసిందండి. సో ఓవరాల్గా చాలా వెయిట్ చాలా వెయిట్ అనేది రెడ్యూస్ అయింది. ఎయిటీ నైన్ పాయింట్ ఎయిట్కి వచ్చింది. అరౌండ్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది, బాగా తగ్గింది. సో ఆమె కొంచెం డైట్ ఏం చేంజ్ చేసిందంటే మార్నింగ్ రైస్ తింటుంది, ఆఫ్టర్నూన్ జావా ఫ్రూట్స్ తింటుంది, ఈవినింగ్ కూడా ఫ్రూట్సే కదా, ఈవినింగ్ కూడా ఫ్రూట్సే తింటుంది. సో డైలీ ఒక పూట తినాలని పెట్టుకున్నాం. సో నేను ఆఫ్టర్నూన్ తింటున్నా, మార్నింగ్ తింటుంది. ఆ బాడీ రెస్పాండ్ అవ్వట్లేదని ఆఫ్టర్నూన్, సో మార్నింగ్ తింటుంది. క్వాంటిటీ ఏమి రైస్ ఏం తగ్గలేదు, సేమ్ అంతా తింటుంది కానీ మార్నింగ్ తింటుంది. దానివల్ల కొంచెం వెయిట్ అనేది ఇంప్రూవ్ అయ్యింది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.